Hello guys, welcome back to our channel. మీకు తమ్నెల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా, ఇక్కడ చాలా రకాల dryfruits అనేది దుబాయ్ నుంచి పంపించిందనమాట మా మామ. అయితే ఈ కవర్లో వచ్చినాయి. ఎప్పుడైనా సింగిల్ సింగిల్ ఓన్లీ కాజు బాదం వచ్చేటి, ఈసారి ఇది మిక్స్డ్ dryfruits వచ్చినాయి. ఇందులో వీటి పేర్లు కూడా నాకు సగం కూడా తెలియదు అనమాట. మీకు ఏమైనా పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి, నేను వేరు చేస్తాను ఎన్ని రకాల dryfruits ఉన్నాయని చెప్పేసి. ఇది ఇదైతే ఒకటి, ఇది ద్రాక్ష, ఎండు ద్రాక్ష. ఓకే, ఇవి ఇది వేరే ఉంది మళ్ళీ, చూస్తున్నారు కదా, ఇది వేరే ఉందన్నమాట. నార్మల్ కాజు కాదు ఇది, పల్లి పల్లీలేనా ఇవి? వీటివి పల్లీలా? ఈ పల్లీలానే ఉంది, మరి పల్లీలేనా కాదని డౌట్ వస్తుంది మేబీ. ఇంకొకటి ఇవన్నమాట. చూడండి, నేను వేరే చేస్తా. dryfruits అయితే ఇవి ఎట్లా తినాలి, ఇదేమో నేను ఒక వీడియోలో చూసిన, ఇవి మాత్రం నానబెట్టేసుకొని తింటారంట. ఇవి కూడా తెలుసు, ఇవి కాజు బాదం అయితే తెలుసు అనమాట. ఇంకా ఈ కిస్మిస్ అయితే నేను తినడానికి ఎక్కువ యూజ్ చేయం, కానీ ఎందులో అన్న ఏదన్నా స్వీట్ చేస్తాం కదా, స్వీట్లో అట్లా యాడ్ చేయడానికి యూజ్ చేస్తాం. ఇవేమో, ఇది కూడా కిస్మిస్, ఇది బ్లాక్ అయిపోయింది మరి. ఇది కిస్మిసే కదా, బ్లాక్ ఉన్నాయి
కిస్మిస్
ఇవి,
తెలియదు నాకు.
ఇవే కిస్మిస్, <laughs> ఇవి బ్లాక్ ఉన్నాయి. ఓకే ఓకే, బ్లాక్ ఉంటాయి కదా ఎన్న నల్ల ద్రాక్షలు, అర్థమైంది అదే కదా, నల్ల ద్రాక్షలు అన్నమాట ఇది. ఇదేమో గ్రీన్ కలర్ ద్రాక్ష. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి ఇలా. ఇవన్నీ ఇందులో శ్రేష్ట ఒక్కటి కూడా తినది. ఇప్పుడైతే నా ప్రయత్నం ఏంటంటే ఈ పల్లీలు లాంటివి, ఈ నెక్స్ట్ ఈ కాజు, ఈ బాదం, ఇవన్నీ వేరు చేసి వేరు చేసేసి వీటిని ఏదైనా పౌడర్ లాగా ప్రిపేర్ చేద్దాము పాలలోకి యాడ్ చేయడానికి అని చెప్పేసి నా ప్రయత్నం అన్నమాట. ఈ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందో అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. నార్మల్గా ఇట్లా బాదం నానబెట్టిస్తే తినది ఆమె, అసలుకే తినది. ఇట్లాంటివి తినమంటే తినది. సో అందుకోసమని దేని దానికి సపరేట్ చేస్తున్నా. ఇవి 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 ఏం చేయాలో ఒకసారి నేను సెర్చ్ చేసుకొని తెలుసుకొని ఇవి ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా తినబెట్టాలి అంటే పిల్లలకి వాళ్ళకి తెలియకుండా అనేది ఇది ఒక వీడియో అయితే చేసి పెడతా. ఎందుకంటే ఇది యూస్ఫుల్ కదా dryfruits అనేవి అందరికీ. అండ్ ఇది కూడా పౌడర్ ఎట్లా ప్రిపేర్ చేస్తా పాలల్లో కలిపి ఇవ్వడానికి, అంటే లైక్ బూస్ట్, హార్లిక్స్ లాగా తెలియకుండా పాలల్లోకి యాడ్ చేసి ఇచ్చేటట్టు ఎట్లా చేయాలని చెప్పేసి చేస్తున్నా అనమాట. అందుకోసమే ఇవన్నీ వేరు చేస్తున్నా. అయితే ఎప్పుడైనా విడిగా పంపెట్టడు, ఇంతకుముందుకు ఒక టూ టైమ్స్ పంపిండు నాకు తెలిసి అయితే మా మ్యారేజ్ అయిన తర్వాత. అప్పుడు జస్ట్ కాజు బాదం ఇంకా తీసుకొస్తే సపరేట్గా ఇంకేదన్నా ఒకటి తీసుకొచ్చే, కానీ ఈసారి మాత్రం ఇట్లా మిక్స్డ్ బాగుంటుంది అనుకొని పంపిండు. కానీ ఇదే పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా ఇవి ఇవన్నీ ఇవి ఎందుకు యూజ్ చేసుకుంటాం, ఏం తింటాం? నేనే తిన్నా, శ్రేష్ఠ ఏం తింటుంది ఇవి? నువ్వే తినాలి విట్టివిగా, మేము తినని అన్నీ. ఇంకా
ఏంది ఇవి?
బ్లాక్ ద్రాక్ష పుల్లా ఉంటాయి, బాగున్నాయి. నాకొద్దు, నాకొద్దు, అమ్మో నాకొద్దు, నాతోని కాదు,
స్వీట్ ఉన్నాయి, స్వీట్ ఉన్నాయి, బాగున్నాయి. ఎస్,
నాతోనైతే కాదు గైస్. అయితే ఇవి చూడు ఒకసారి, ఇవి సెర్చ్ చేయండి ఫోన్లో, ఇవి ఏమంటారో, వీటితో ఏం చేస్తారో ఒకసారి నేను ఒక ఐటమ్ ఏదన్నా చేసి, అంటే ఇది ఎట్లా పౌడర్ లాగా చేయొచ్చా లేకపోతే, అంటే మీరు ఏమైనా కా చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాగున్నాయి.
ఒక ఫోటో తీసుకుంటున్నా, మీకు తెలిస్తే చెయ్యండి ఇది ఎట్లా యూజ్ చేస్తారని చెప్పేసి. నేను కూడా సెర్చ్ చేస్తా, అసలు వదిలిపెట్టాను. ఇంకా చాలా డేస్ అయింది పంపించి, కానీ ఇంకా దీనికి టైం పడుతుందని చెప్పేసి ఇన్ని రోజులు బ్రేక్ తీసుకున్నాను అనమాట. ఇంకెప్పుడు శ్రేష్ఠ స్కూల్కి వెళ్తుంది కదా, అట్లా బాక్స్లో కొన్ని కొన్ని ఇవి ఇట్లా ఇట్లా అట్లా పంపిస్తే అక్కడ టీచర్ తినమంటది కాబట్టి తింటదేమో అని నా థాట్ అనమాట. సో అందుకోసమని ఓపెన్ చేసిన. ఇక్ అవి ఇవి అక్కడ ఎంత కాస్ట్ పడ్డదంటే, ఇవి ఎన్ని ఉంటాయి, ఒక కేజీ ఉంటాయి అన్నీ కలిపి. కేజీ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి, కేజీ ఉంటాయి. అక్కడ వీటన్నిటికి కలిపి ట్వంటీ ఎయిట్ రూపీస్ పడ్డాయి. ట్వంటీ ఎయిట్ రూపీస్ అంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అంట, అంటే తక్కువనే, చాలా తక్కువనే పడ్డాయి గైస్. ఇక్కడైతే నేను మేము నార్మల్గా ఆ మధ్య టూ ప్యాకెట్స్ ఏమో తీసుకున్నాము, ఒకటి బాదం ఒకటి కాజు తీసుకుంటేనే దానికే ఎయిట్ హండ్రెడ్ ఏమో పడ్డాయి, ఎయిట్ హండ్రెడ్ ఎబో. ఇంకా సపరేట్ చేసి పెడుతున్నా, తినేసి అవన్నీ శ్రేష్ఠ కొన్ని ఉంచితే సరిపోతుంది. ఇది నేను వీడియోస్లో చూసినా కానీ ఏంది దాని పేరు అని నాకు తెలియదు ఇంకా గైస్, తెలి తెలియంది చెప్పడం కరెక్ట్ కాదు కదా. బట్ ఇట్లా dryfruits పిల్లలకి వాళ్ళకి తెలియకుండా ఏర్పడకుండా ఏదో ఒకటి చేసి పెట్టాలని నా ఆలోచన అనమాట. మా శ్రేష్టకి ఇద్దాం, చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో. నాకు సక్సెస్ అయిందనుకో నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, పూరి విత్ చికెన్. ఇంకా ఈ పని పెట్టుకున్నా అనమాట. నెక్స్ట్ ఇవి కొన్నే ఇచ్చిర్రు, మరి వీటికి రేట్ ఎక్కువ ఉంటాయేమో మేబీ. ఇవైతే కొన్నే ఇచ్చిర్రు గైస్, ఇది దీనికి కాస్ట్ ఎక్కువ ఉండేటట్టుంది నాకు తెలిసి. అండ్ ఇంకొకటి మకానా వీడియో చేసిన కదా, అదైతే పెట్టండి. శ్రేష్ఠ అయితే మంచిగా తింటారు, ఎందుకంటే అవి పాప్కార్న్ లాగానే ఉంటాయి తినడానికి. సో పిల్లలకి అది బాగా హెల్దీ. ఇంకా పెద్దవాళ్ళు తింటే కూడా కాస్ట్ ఎక్కువ లేండి, మనం పెడతాం అంత డబ్బులు, కానీ టూ హండ్రెడ్కే అంత పావు కేజీ వస్తాయి అంతే అవి.
పెద్దవాళ్ళు తింటే అది స్కిన్కి చాలా మంచిదట. ఫెయిర్ అంటే ఏజ్ ఏజ్ ఉన్నా కానీ ఏజ్ ఉన్న వాళ్ళలా కనబడరట అవి తింటే, అట్లా అనమాట. ఈ ఏరుకున్న పని ఏందో చాలా డేస్ తర్వాత ఇట్లా చిన్నప్పుడు ఇట్లా ఏదన్నా ఎవర ఇంట్లో ఏదన్నా ఉంటాయి కదా, మా మమ్మీ వాళ్ళకైతే అన్నీ పండించేటోళ్ళు. వాళ్ళకి కందులు, పెసర్లు, బొబ్బర్లు, మక్కలు అని అవి పండించినప్పుడు లాస్టు మీది మీది మంచి అయితే తీస్తాం కానీ లాస్ట్ ఉంటాయి కదా, అందులో ఇట్లా లాస్ట్ ఉన్న వాటిని ఇట్లనే ఏరి సపరేట్ చేసేటోళ్ళం అనమాట, మంచి చెడ్డ అని చెప్పేసి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇట్లా ఏరుకునే ప్రోగ్రామ్ పెట్టుకున్నా. ఇందులో ఏమున్నాయి? ఓకే ఓకే ఇదన్నమాట. ఇవన్నీ సపరేట్ చేసిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూ చేస్తా. మ్యాక్సిమం దాదాపు అయితే ఏరుతున్నాను ఫట్టా ఫట్టా, తొందర తొందర అయిపోయేలాగా. దీనిని వాల్నట్స్ అంటారంట, ఇప్పుడే కనుక్కున్నా అనమాట. వాల్నట్స్ అంటారంట. దీనిలో విటమిన్ ఏ ఉంటుందట. ఇవి ఎట్లా తినాలి దీన్ని? డైరెక్ట్ తిన్న తినొచ్చు అని ఉంది, కొన్ని ఇట్లా వట్టిగానే ఇట్లా వచ్చేస్తుంది. ఎట్లా అంటే పల్లి పట్టి లాగా ఉందన్నమాట. అండ్ విటమిన్ ఏ ఉంటుందట. మన తెలుగులో అయితే దీని పేరు ఏందది,
కొండమునుగు పిక్క.
కొండ గునుగు పిక్క అంట. కొండ గునుగు పిక్క ఇంగ్లీష్లో అయితే వాల్నట్సే అంటారు ఎక్కువగా. అదనమాట దీని గురించి. ఇది బ్లడ్ ప్రెషరు అంటే బీపీకి హార్ట్కి సంబంధించిన రిలేటెడ్ ఏ ఇష్యూస్ రాకుండా ఇది చూసుకుంటుందంట ఈ పిక్క, అదనమాట.
బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందంట.
ఇంకా ఇవైతే వేరు చేసేస్తున్నా దాదాపు. ఇంకా చూడండి ఇక్కడ ఇక్కడ పక్కన ఎవరో లలిత చాలీసా పారాయణం చేస్తున్నారు టెంపుల్లో ఇవాళ. నాకైతే తెలియదు మరి
బ్రెయిన్కి కూడా మంచిదంట.
దేనికి, బ్రెయిన్కా? బ్రెయిన్కి కూడా బ్రెయిన్కి మంచిదంట గాయస్ ఇది.
ఫ్యాటీ లివర్స్ మంచిదంట. అన్నిటి మంచిదే ఇక.
అదే హెల్త్
ఏముంది, ఒక ఎనభై ఏళ్ళ పర్సన్ కూడా ఇరవై ఏళ్ళ పర్సన్లా కనబడతారంట.
ఆగు అంటే యాంటీ ఏజ్డ్గా ఉంటుందట గాయస్ ఇది.
ఏ లేదు, అటు చెప్తాను.
నిజమా లేదా అది? అంటే మేము ఇది తినలేదు ఎప్పుడు, అందు ఇప్పుడే సెర్చ్ చేస్తున్నాం. ఇంకా ఇవంటే తెలుసులేండి. వీటి వల్ల యూజ్ ఏందో నాకు అర్థం కాదు. చేస్తాం ఎప్పటి నుంచో చేస్తారు కానీ వీటి వల్ల యూజ్ ఏందో నాకు అర్థం కాదు గాయస్. ఇవి స్వీట్స్లలో వేసి చిన్నప్పుడు స్వీట్లలో వేసుకునేటోళ్ళం ఎక్కువ. తర్వాత ఇంకా నేనైతే ఎక్కువ వేయలేదు నిజం చెప్పాలంటే. నాకంత నచ్చకపో పుల్ల పుల్ల ఉంటుందని చెప్పేసి. ఇవి కిస్మిస్ మిస్మిస్ కిస్మిస్ మేమైతే కిస్మిస్ అంటాం.